దాని యొక్క శీర్షిక అంతం లేని భూవలయంలో నిత్యం సమస్యల వలయం. అంతం లేని భూవలయంలో నిత్యం సమస్యల వలయం. చిక్కుముడులు వేసేవారే వాటిని విప్పువారు లేరే. చిక్కుముడులు వేసేవారే వాటిని విప్పువారు లేరే. కాలాలు మారుతున్నాయి, కలలు మారుతూ ఉన్నాయి. కాలాలు మారుతూ ఉన్నాయి, కలలు మారుతూ ఉన్నాయి. కానీ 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 అంటూ నేను ఉన్నతమైన స్థితికి ఎదగాలని, ఉన్నతమైన స్థితికి ఎదగాలని మనసనే మగ్గంపై, మనసనే మగ్గంపై ఆశలనే, మనసనే మగ్గంపై ఆశలన్నీ నేసి, మనసనే మగ్గంపై ఆశలన్నీ నేసి భవిష్యత్తును ఆశకు రంగుల నద్ది, భవిష్యత్తును ఆశకు రంగుల నద్ది అంగడిలో అదృష్టాన్ని చూడగా, అంగడిలో అదృష్టాన్ని చూడగా అదృష్టమో దురదృష్టమో ఏమో, అదృష్టమో దురదృష్టమో ఏమో, నా లోపమో విధి విసిరిన శాపమో, నా లోపమో విధి విసిరిన శాపమో, చేజిక్కిన విజయం వెక్కిరిస్తుంది, చేజిక్కిన విజయం వెక్కిరిస్తుంది. అదుపులేని అసూయ కసురుతుంది, అదుపులేని అసూయ కసురుతుంది. కానీ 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 అంటూ నేను కాలం చేసే గాయాన్ని గుర్తుంచుకోను. కానీ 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 అంటూ నేను కాలం చేసే గాయాన్ని గుర్తుంచుకోను. మది మగ్గంపై రంగుల కావ్యం నేస్తాను, మది మగ్గంపై రంగుల కావ్యం నేస్తాను. ధన్యవాదాలు.